Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం. ఇండిపెండెంట్ బరిలో వంటేరు. కావలి, ఉదయగిరి ఎంపికపై కసరత్తు. కావలి వైపే మొగ్గు చూపుతున్న అనుచరులు. వంటేరు పోటీ చేస్తే అభ్యర్థులలో టెన్షన్. దూసుకొస్తున్న తుఫాన్. కావలి తుమ్మలపెంట తీరంలో తీవ్ర తుఫాన్గా మారి ఉదయగిరి వద్ద తీరం దాటే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పుడేంటి తుఫాన్ అంటారా? అదే వంటేరు వేణుగోపాల్ రెడ్డి రాజకీయంగా సెగలు పుట్టిస్తున్న తీవ్ర తుఫాన్. కావలి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి త్వరలో ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన అనుచరులు సమావేశం అయ్యేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లు తెలుస్తోంది. రాబోయే ఎన్నికల్లో ఇండిపెండెంట్ బరిలో పోటీ చేసేందుకు వంటేరు వేణుగోపాల్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్లు ఆయన అనుచరులు తెలుపుతున్నారు. త్వరలో జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అయితే పోటీ చేస్తే ఎక్కడి నుంచి చేయాలనేది ఒక సందిగ్ధంలో ఉన్నట్లు తెలుస్తోంది. కావలి, ఉదయగిరి నియోజకవర్గాలలో ఆయనకు బలమైన క్యాడర్ ఉంది. అయితే ఇప్పుడు పోటీ చేస్తే కావలిలో చెయ్యాలా, ఉదయగిరిలో చెయ్యాలా అని అనుచరులలో ఒక సందిగ్ధం నెలకొని ఉంది. దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే మన కావలిలో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇవి ఇప్పటికీ కావలి ప్రాంతంలో ఐకాన్ గానే ఉన్నాయి. కళ్ల ముందు ప్రజలకు కనబడుతూనే ఉంది. అయితే అలానే ఈ మధ్య కాలంలో ఉదయగిరి నియోజకవర్గంలో కూడా గత 10 సంవత్సరాలుగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. 2014, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసిన అభ్యర్థులకు వంటేరు పూర్తి సహాయ సహకారాలు అందించి వారి గెలుపులో కీలక పాత్ర పోషించారు. దీంతో ఆయనకు ఉదయగిరిలో కూడా గట్టి పట్టు ఉంది. పైపెచ్చు ఆయన సొంత గ్రామం జలదంకి మండలం బ్రాహ్మణకాక ఉదయగిరి నియోజకవర్గంలోనే ఉంది. ఆయనకు ఈ రెండు నియోజకవర్గాల్లో బలమైన క్యాడర్ ఉంది. కావలి, జలదంకి, కలిగిరి, కొండాపురం మండలాలలో ఎమ్మెల్యేగా పనిచేసినప్పటి నుంచి పాత పరిచయాలు నేటికి కొనసాగుతూనే ఉన్నాయి.
ఆయన పోటీ చేస్తే 30,000 ఓట్ల పైనే చీలిక తెచ్చే ప్రభావం ఉంది. వంటేరు పోటీ చేస్తే ఆ ప్రభావం ప్రధాన పార్టీలపై పడే అవకాశమూ లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ ఎన్నికలు వంటేరుకు కూడా చివరి ఎన్నికలుగా ఆయన అభిమానులు భావిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉంటారని ఆయన అభిమానులు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. సర్వేలలో కూడా వంటేరు పేరు ముందు ఉండడం గమనార్హం. అయినా అధిష్టానం నిర్ణయం వేచి చూసే ధోరణిలో ఉండడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని ఆయన అభిమానులు వంటేరును తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. అలానే గత 3 సంవత్సరాల క్రితం వంటేరుకు కావలి టీడీపీ ఇన్ఛార్జి ఇస్తామని హైదరాబాద్లో ఆయన నివాసంలో జిల్లాకు చెందిన టీడీపీ ముఖ్య నేతలు సుదీర్ఘ చర్చలు జరిపిన విషయం తెలిసిందే. అయితే వంటేరు ఆ సమయంలో దానికి అంగీకరించలేదు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయాలనే నిర్ణయంతో దానిని తిరస్కరించినట్లు ఆయన అభిమానులు తెలుపుతున్నారు. ఆ సమయంలో తెలుగు తమ్ముళ్లు ఆయన రాక కోసం ఎదురు చూసిన విషయమూ తెలిసిందే. దీంతో వంటేరుకు రెండు నియోజకవర్గాలలో బలమైన క్యాడర్తో పాటు ఆయన అభిమానులు ఉన్నారు. దీంతో ఏది ఏమైనా ఈసారి ఎన్నికల్లో వంటేరు ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని ఆయన అభిమానులు తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. అదే జరిగితే అటు కావలిలో కానీ ఇటు ఉదయగిరిలో కానీ ప్రధాన పార్టీల అభ్యర్థుల్లో మాత్రం టెన్షన్ వాతావరణం నెలకొనే పరిస్థితి ఉంది. చూడాలి, వంటేరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆయన అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.